మానవ మనుగడకు జీవ వైవిధ్యం అత్యంత కీలకం. ఇందులో పక్షులు కూడా ఉన్నాయి. రోజు రోజుకి పెరుగుతున్న కాలుష్యం వల్ల పక్షులు తమ ఉనికిని కోల్పోతున్నాయి. పక్షులను కాపాడాలనే ఉద్దేశంతో జాతీయ పక్షుల దినోత్సవం జరుపుతున్నారు. అమెరికన్ మూలాలు కలిగి ఉన్న జాతీయ పక్షుల దినోత్సవం రెండు వేల రెండులో ప్రారంభోత్సవ కార్యక్రమం నుండి ఏటా జనవరి ఐదున జరుపుకుంటారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా మరికొన్ని దేశాల్లో కూడా ఈ దినోత్సవాన్ని జరుపుతున్నారు. జనవరి ఐదు వార్షిక క్రిస్మస్ బర్డ్ కౌంట్ రోజుగా కూడా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రత్యేక రోజు ఎంపిక చేయబడింది. అమెరికాలో కొంతకాలంగా దీన్ని పాటిస్తున్నారు. పరిశోధనలు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా అంతటా పక్షుల పరిమాణం ఇంకా దాని స్థితి ఈ రెండిటిపై వివరాలను అందిస్తాయి. ప్రస్తుతం అనేక పక్షి జాతులు అంతరించిపోతున్నాయి. ఇప్పటికే రాబందులు అంతరించిపోయాయి. ఇందువల్ల జంతు కళేబరాలను తినే పక్షులు మానవాళికి దూరం అయ్యాయి. రేడియేషన్ వల్ల పిచ్చుకలు అంతరించిపోతున్నాయి. నగరీకరణ వల్ల కూడా పక్షులకు స్థానం లేకుండా పోతుంది. అదేవిధంగా కాంతి కాలుష్యం కారణంగా కూడా పక్షులు తమ మనుగడను కోల్పోతున్నాయి. అడవుల నరికివేతని ఆపటం, పక్షి సంరక్షణ కేంద్రాలను ఏర్పాటు చేయడం, క్రిమిసంహారక మందుల వినియోగం తగ్గించడం, ఇలాంటి చర్యల వల్ల వీటిని రక్షించవచ్చు. తద్వారా జీవ వైవిధ్యాన్ని కూడా కాపాడవచ్చు. అందువల్ల పక్షుల్ని కాపాడుదాం. ఈనాడు జాతీయ పక్షుల దినోత్సవం. Thank you.